కాకినాడ జిల్లా జగ్గంపేట రావులమ్మ తల్లి ఆలయం వద్ద జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భోగిమంటల్లో జగన్ ప్రజా వ్యతిరేక నిర్ణయాల ఉత్తర్వులను దహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై జగన్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాల కాపీలను భోగిమంటల్లో వేసి దహనం చేశారు. సైకో పోవాలి, సైకిల్ రావాలి, జగన్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ భోగిమంటల్లో ఇంట్లో పనికిరాని వస్తువులను వేయటం జరుగుతుందని, ఈ రాష్ట్రానికి ఎందుకు పనికిరాని జగన్ రెడ్డి నిర్ణయాలు కూడా భోగిమంటలు వేసి దహనం చేశామని అన్నారు. ఈ సంక్రాంతి తర్వాత ఈ రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడబోతుందని, దీనికోసం ప్రజలందరూ ఎదురుచూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, జీను మణిబాబు, కొత్త కొండబాబు, పాండ్రంగి రాంబాబు, దాపర్తి సీతారామయ్య, ఎర్రంశెట్టి బాబ్జీ, సుంకవిల్లి రాజు, వేములకొండ జోగారావు, జీను రాంబాబు, కందుల బాబ్జీ, కురుమల్ల నాగేశ్వరరావు, కంటిపూడి సత్తిబాబు, కొండ్రు అప్పలరాజు, మండల చిరంజీవి, పీలా మహేషు, సాంబతుల చంద్రశేఖర్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
కీడు పోవాలి, కీడు పోవాలి, కీడు పోవాలి, కీడు పోవాలి, కీడు పోవాలి, కీడు పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
వంపకు అలపడితే అలపడే పంటలు
కీడు పోవాలి,
దోలు తీరిపోతానే మరి. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వర్ధిల్లాలి. భోగి సంకల్పం ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతమవ్వాలి. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతమవ్వాలి. జగన్మోహన్ రెడ్డి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన. జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం రావాలి. జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం రావాలి. జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం. సైకో పరిపాలన, cycle cycle psycho cycle
Janasena Telugu Desam ప్రభుత్వం రావాలి,
రావాలి, రావాలి.
సైకో పోవాలి, కీడు పోవాలి, కీడు పోవాలి, కీడు పోవాలి, ఏపీ వెలగాలి, కీడు పోవాలి, కీడు పోవాలి, ఏపీ వెలగాలి, ఏపీ వెలగాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వర్ధిల్లాలి. జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. సైకో పోవాలి.
ఈ సంవత్సరం సంక్రాంతి
మలేరు ప్రత్యేకంగా మాట్లాడితే అలా రాదు, వేసేయండి. ప్రత్యేకంగా అక్కడ నుంచి మాట్లాడితే అందులో రాదండి.
రావాలి.
ఇలా రండి, ఇయ్యరండి, ఇలా వచ్చండి, ఇలా మంట పడుతుంది, ఇక్కడ రండి.
మర్చిపోవు, వెళ్ళరా. ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి అన్నది భోగితో ప్రారంభమవుతుంది.
మంట కొడతా, మంట కొడకూడదు.
ఈ భోగికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే మన ఇంట్లో భోగి మంట వేసుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్నటువంటి పనికిరానటువంటి వస్తువులన్నింటినీ కూడా ఆ భోగి మంటలో వేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈనాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర పాలన ప్రారంభించిన దగ్గర నుంచి చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా తీవ్రంగా నిరసిస్తూ ఆయన ఇచ్చినటువంటి ఆ ప్రజా వ్యతిరేక జీవోలన్నింటినీ కూడా ఇవాళ ఈ భోగిమంటలో వేసి భవిష్యత్తులో తెలుగుదేశం జనసేన కలయికతోటి ఒక శుభ పరిపాలన వచ్చి ఆంధ్రప్రదేశ్ సుఖశాంతులతో ఉండాలని ఈ భోగి సందర్భంగా కోరుకుంటూ ఆ భగవంతుణ్ణి వీటిని దహన సంస్కారం చేస్తున్నాం.
సైకో పోవాలి, psycho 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 cycle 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 psycho psycho cycle psycho.
ఈ భోగి సందర్భంగా కోరుకుంటూ ఆ భగవంతుణ్ణి వీటిని దహన సంస్కారం చేస్తున్నాం.
సైకో పోవాలి, psycho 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 cycle cycle cycle.